జాబ్లెస్ క్యాలెండర్ మొత్తానికి పదహారు నెలల్లో ఒక్క కొత్త నోటిఫికేషను ఇవ్వనటువంటి కాంగ్రెస్ సర్కార్. అయితే జాబ్ క్యాలెండర్ అని పెట్టాల్సింది పోయి జాబ్లెస్ క్యాలెండర్ అయిపోయింది. తీరా చూస్తే జాబ్ క్యాలెండర్ కాదు, ఇప్పుడు జాబ్లెస్ క్యాలెండర్. అంటే జాబులు లేవు, మన్ను లేవు, మసనం లేవు. నిరుద్యోగుల నోట్లే మట్టే, రైతుల నోట్లే మట్టే, రాష్ట్ర ప్రజల నోట్లే మట్టే కొట్టినటువంటి కాంగ్రెస్ సర్కార్. ఇక కాంగ్రెస్ పాలనలో మొత్తానికి కల్పనగానే ఉద్యోగాల కల్పన. కాంగ్రెస్ సర్కార్లో కల్పనగానే ఉద్యోగ కల్పన అయిపోయిందట. మొత్తానికి ఆరు వేలు ఇచ్చి పదహారు వేల ఉద్యోగాలు ఇచ్చినట్టు పోజులు. ఆరు వేలు ఇచ్చిర్రు మొత్తానికి ఉద్యోగాలు, పదహారు సారీ ఆరు వేలు ఇచ్చి అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినట్టుగా పోజులు కొడతా ఉన్నారు వీళ్ళు. ఇక మార్చి ముప్పై లోపు ఖాళీల వివరాల వివరాలు ఇవ్వాలని కూడా టీజీపీఎస్సి ఇక లేఖ మొత్తానికి పదే పదే కోరిన స్పందించినటువంటి ప్రభుత్వం. ఇక ఇక్కడ మార్చి ముప్పై ఒకటి లోపు ఖాళీలు వివరాలు ఇవ్వాలని టీజీపీఎస్సి ప్రభుత్వానికి లేఖ రాస్తే ఇక ఇంతవరకు ప్రభుత్వం స్పందించలేదట. మళ్ళీ ఖాళీలన్నీ పూజి పూరిస్తే వాళ్ళకు జీతాలు ఇవ్వాలి, మళ్ళా ప్రభుత్వం మీద భారం గట్టిగానే పడుతుంది కదా, తప్పించుకునే ప్రయత్నం. ఇక ఇండెంట్ ఇవ్వకుండా నోటిఫికేషన్లకు మోకాలడ్డు. మొత్తానికి ఒక్క కొలువు భర్తీ చేయని జాబ్ క్యాలెండర్గా రికార్డు పొందినటువంటి అంశం, ఒక్క కొలువు కూడా భర్తీ చేయని జాబ్ క్యాలెండర్. ఇక మరోవైపు రిటైర్మెంట్లతోని తొమ్మిది వేల ప్రభుత్వ పోస్టులు మొత్తం ఖాళీ అయిపోయినాయంట. ఇక అధికారంలోకి వచ్చినటువంటి తొలి నాళ్లలో మొత్తం ఇరవై రకాల నియామకాలకు సంబంధించినటువంటి షెడ్యూల్తో కూడిన జాబ్ క్యాలెండర్ కూడా అసెంబ్లీ వేదికగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించారు. కానీ ఈ ఏడాది కాలంలో మొత్తానికి ఏ ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల కాలేదు. మరోవైపు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం వచ్చింది, కానీ కొత్తగా ప్రకటించాల్సినటువంటి జాబ్ క్యాలెండర్ మాత్రం రాలేదు. ఇస్తే సంవత్సరం మొదట్లో జనవరిలో ఇవ్వాలి, లేదా ఆర్థిక సంవత్సరం ప్రారంభమయ్యే ఏప్రిల్ ఒకటిన ఇవ్వాలి. ఇక జనవరి ఒకటి అయిపోయింది, మొత్తానికి జనవరి ఒకటి పోయింది, ఏప్రిల్ ఒకటి కూడా గడిచి గడిచిపోయింది, కానీ కొత్త జాబ్ క్యాలెండర్ ఇంకా రాలే. ఇక నిరుద్యోగుల పరిస్థితి ఇట్లా ఉన్నది. జాబ్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి అంశం. అట్లా చేతుకు మొహానికి చేతు పెట్టుకుని అట్లా కూర్చోవాలి. ఇక విద్యార్థుల పరిస్థితి అట్లా అయిపోయింది. ఇక రాజీవ్ యువ వికాసం ప్రారంభంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పినటువంటి మాట ఇది. పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేశాం, జాబ్ క్యాలెండర్ ప్రకటించాం. ఈ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు ఇక వస్తూనే ఉన్నాయి. అది ఏ స్థాయికి వెళ్ళిందంటే ఒకప్పుడు నోటిఫికేషన్ల కోసం ధర్నాలు చేసిన పరిస్థితి నుంచి నోటిఫికేషన్లు ఇక చాలిక మొత్తానికి ఆపండంటూ ఇక నిరుద్యోగ యువతి యువకులు ఆందోళనలు చేసేటువంటి పరిస్థితికి వచ్చింది. ఇక నోటిఫికేషన్లు పెద్ద ఎత్తున వస్తున్నాయి. ఒకదానికి మరొక మరో ఒకదానికి మరో దానికి గ్యాప్ ఇవ్వండి అని కూడా డిమాండ్ చేసే పరిస్థితి నెలకొన్నది. ఇక మార్చి ముప్పై ఒకటిలోగా శాఖల వారీగా ఉద్యోగ ఖాళీలో ఇవ్వ మొత్తానికి వివరాలు ఇవ్వండి. రాబోయే ఏడాదిలో ఏ శాఖలో ఎన్ని పోస్టులు భర్తీ చేయొచ్చో ఆ వివరాలు స్పంది మొత్తానికి సమర్పించండి. నోటిఫికేషన్లు ఇచ్చేందుకు కూడా మేము ఏర్పాట్లు చేసుకుంటాం. ఇక మే మే నుంచి వరుసగా నోటిఫికేషన్లు ఇస్తాం. ఇది ప్రభుత్వానికి టీజీపీఎస్సీ రాసినటువంటి లేఖ. ఒకవైపు నోటిఫికేషన్లు ఎక్కువ ఎక్కువ నిరుద్యోగులే ఇక వద్దంటున్నారనేటువంటి మాటలు. ఇక మరోవైపు ఖాళీల వివరాలు ఇవ్వకుండా నోటిఫికేషన్లకు కూడా పరోక్షంగా మోకాలు అడ్డు పెడుతున్నటువంటి అంశం. ఆబ్జే క్యాలెండర్ పత్తా లేకుండా పోయింది. ఉద్యోగాలు భర్తీ చేసే టీజీపీఎస్సీ కూడా ఇండెంట్లు ఇవ్వడం మహాప్రభో అని అడిగినా ఇక ప్రభుత్వం నుంచి స్పందన లేదు. దీంతో ప్రస్తుతం భర్తీ చేయాల్సినటువంటి పోస్టులేవి టీజీపీఎస్సీ చేతిలో లేవు. ఇక అసెంబ్లీలో ప్రకటించినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు జాబ్ క్యాలెండర్ ఇండెంట్లు ఇక టీజీపీఎస్సీకి అందలేదు. ఈ నేపథ్యంలో కొత్తగా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు భర్తీ చేయాల్సినటువంటి ఉద్యోగాలకు జాబ్ క్యాలెండర్ను రూపొందించాలని కూడా కమిషన్ నిర్ణయించింది. ఇక శాఖల వారీగా భర్తీ చేయాల్సినటువంటి ఖాళీల వివరాలను కూడా రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటిలోగా సమర్పించాలని ఈ ఏడాది మొత్తానికి ఆ జనవరిలోనే ప్రభుత్వానికి టీజీపీఎస్సీ లేఖ రాసింది. ఏడాది కాలంలో భర్తీ చేసే మొత్తం పోస్టుల వివరాలను కూడా అందజేయండి. ఏప్రిల్లో కసరత్తు పూర్తి చేస్తాం. మే నెల నుంచి కూడా వరుసగా నోటిఫికేషన్లు ఇస్తాం. మళ్ళీ మార్చి నాటికి ఆయా ఉద్యోగాలన్నింటినీ భర్తీ చేస్తాం. మళ్ళీ ఏప్రిల్లో మరిన్ని ఖాళీలు కూడా వివరాలు ఇవ్వండి. మళ్ళీ మార్చి వచ్చే వరకు కూడా ఆయా ఉద్యోగాలను కూడా భర్తీ చేస్తాం. ఇక ఇలాగే క్యాలెండర్ను కూడా కొనసాగిస్తామంటూ ఆ లేఖలో పేర్కొన్నది. కానీ సర్కారు నుంచి కనీసం స్పందన రాలేదు. ఇగో టీజీపీఎస్సీ వాళ్ళు సర్కారుకు లేఖ రాసిర్రట. ఖాళీలన్నీ ఒకసారి భర్తీ ఖాళీలన్నీ ఆ ఖాళీల ఏమేం ఖాళీగా ఉన్నాయో అవన్నీ మాకు వివరణ ఇస్తే మేము పోస్టులన్నీ భర్తీ చేస్తామంటే మొత్తానికి దాని మీద స్పందన లేదు ప్రభుత్వంది. జాబ్ క్యాలెండర్ అన్నారు, మన్ను మశానం ఏదీ లేదు, జాబ్లెస్ క్యాలెండర్ అయిపోయింది ఇప్పుడు. ఇక ఒక్క ఇండెంట్ ఇస్తే ఒట్టు, ఉద్యోగాల భర్తీ ఇక ప్రక్రియ చాలా పెద్ద కసరత్తు. ఇక తొలుత ఉద్యోగ ఖాళీల వివరాలను కూడా శాఖల వారీగా తేల్చాలి. అవసరమైన మేరకు కొత్త పోస్టులను కూడా మంజూరు చేయాలి. వాటికి ఆర్థిక శాఖ ఆమోదం తెలపాలి. ఆయా ఇండెంట్లు ఇక టీజీపీఎస్సీకి ఇతర రిక్రూట్మెంట్ ఏజెన్సీలకు కూడా చేరాలి మొత్తానికి. ఆ తర్వాతే రిక్రూట్మెంట్ ఏజెన్సీలు నోటిఫికేషన్లు ఇచ్చే ప్రక్రియను కూడా ప్రారంభిస్తాయి. ఇందులో ఎక్కడ ఆలస్యం జరిగినా ఇక రిక్రూట్మెంట్ ప్రక్రియ ఒక్క అడుగు కూడా ముందుకు పడదు. అయితే ఇటీవలి కాలంలో ఏ ఒక్క ప్రభుత్వ ఖాళీలోనూ పోస్టుల భర్తీకి ఇక ఆర్థిక శాఖ ఆమోదం తెలిపినటువంటి దాఖలాలే లేవట. ఇక ఉద్యోగాలు కేసీఆర్వి, క్రెడిట్ కాంగ్రెస్ది. ఉద్యోగాలు మొత్తం కేసీఆర్ హయాంకి సంబంధించినవి, క్రెడిట్ అంతా కాంగ్రెస్ వాళ్ళకు దక్కుతా ఉన్నది. ఇక పదహారు నెలల్లో యాభై ఏడు వేలకు పైగా ఉద్యోగాలను భర్తీ చేసినట్టు కూడా ప్రభుత్వం చెప్తున్నది. వీటిలో కాంగ్రెస్ సర్కారు కొత్తగా భర్తీ చేసింది ఆరు వేల ఉద్యోగాలే. కాంగ్రెస్ సర్కార్ చేసింది ఆరు వేల ఉద్యోగాలు. కానీ గతంలో కేసీఆర్ నోటిఫికేషన్లు ఇచ్చినాయి ఈ ఉద్యోగాలన్నీ. మొన్న యాభై వేల ఉద్యోగాలు ఏవైతే ఇచ్చిరో అవన్నీ కేసీఆర్ నోటిఫికేషన్ ఇచ్చినాయి. ఇక గ్రూప్ వన్ డిఎస్సీలు కూడా కేసీఆర్ హయాంలోనే విడుదలైనవి విడుదలైనవే. ఇక పాత వాటిని రద్దు చేసి కొన్ని పోస్టులను కూడా కలిపి విడుదల చేసి చేసినవే ఇక కాంగ్రెస్ భర్తీ చేసినట్టు కూడా చెప్పుకుంటున్నటువంటి ఉద్యోగాలన్నీ గతంలో కేసీఆర్ హయాంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నోటిఫికేషన్లు ఇచ్చినవే. కేసీఆర్ నోటిఫికేషన్లు ఇచ్చిన ఉద్యోగాలకు నియామక పత్రాలు అందజేసి తామే ఉద్యోగాలు ఇచ్చినట్టు కూడా ప్రభుత్వ ప్రభుత్వం ఇక బిల్డప్ చే ఇస్తున్నదట. ఇక జి మొత్తానికి జేఎల్ నోటిఫికేషన్ దాదాపు పదమూడు ఏళ్ల తర్వాత కేసీఆర్ సర్కారు విడుదల చేసింది. ఇటీవల ఫలితాలు కూడా ప్రకటించిన గ్రూప్ ఫోర్ సహా సహా పలు గ్రూప్ ఫోర్ సహా పలు పరీక్షలను కూడా బీఆర్ఎస్ సర్కారు హయాంలోనే నిర్వహించారు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ నోటిఫికేషన్లను నోటిఫికేషన్లను కూడా బీఆర్ఎస్ సర్కారే విడుదల చేసింది. వాటిలో కొన్ని కోర్టు కేసుల కారణంగా ఇక నిలిచిపోగా ఇటీవల న్యాయస్థానాల్లో చిక్కు మొత్తానికి న్యాయస్థానాల్లో చిక్కుముడులు చిక్కుముడులు వీడటంతో ఇప్పుడు నియామక నియామక పత్రాలు ఇచ్చి కూడా తామే ఇచ్చినట్టు కాంగ్రెస్ సర్కారు చెప్పుకున్నది. ఒక్క నోటిఫికేషన్ ఇవ్వని క్యాలెండర్ ఇదే. కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో ఎంతో అట్టహాసంగా ప్రకటించిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు జాబ్ క్యాలెండర్ ప్రకారం ఒక్క నోటిఫికేషన్ కూడా ఇప్పటి వరకు విడుదల చేయలేదు. ఈ విధంగా ఒక్కో నోటిఫికేషన్ కూడా ఇవ్వనటువంటి జాబ్ క్యాలెండర్గా రికార్డుకి ఎక్కింది. మొత్తానికి October group one October group one కొత్త నోటిఫికేషన్ ఇస్తామన్నారు, కానీ ఇవ్వలేదు. ఇక విద్యుత్ సంస్థలో ఇంజనీరింగ్ పోస్టుల భర్తీకి కూడా నోటిఫికేషన్ జారీ చేయాల్సి ఉండగా అది మొత్తానికి జాడలేదు. ఇక జాబ్ క్యాలెండర్ పై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అసెంబ్లీలో కేవలం ప్రకటన మాత్రమే చేసి చేతులు దులుపుకున్నారు. ఇక యూత్కు మొత్తానికి దోకా, యూత్కి మొత్తానికి దోకా. ఇక అసెంబ్లీ ఎన్నికల ముందు నిరుద్యోగ యువతను ఆకర్షించేందుకు కాంగ్రెస్ పార్టీ యూత్ డిక్లరేషన్ ప్రకటించింది. దానిని మేనిఫెస్టోలో సైతం పొందుపరిచింది. ఇక అయితే ఒక్క హామీని కూడా పద్ ఈ పదహారు నెలల్లో నెరవేర్చలేదు. ఇక నిరుద్యోగులకు నెలకు నాలుగు వేల చొప్పున కూడా నిరుద్యోగ భృతి, అమ్మాయిలకు ఎలక్ట్రిక్ స్కూటీలు, విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు, ఇక పది లక్షల వరకు వడ్డీ లేని రుణాలు తదితర హామీలేవి అమలు కాలేదు. తొలి ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాల భర్తీ హామీ ఇక అటకెక్కింది. ఇక మొత్తానికి ఆఖరుకు ఏడాదిలో ఒక్కసారి మాత్రమే ఫీజు వసూలు చేస్తామన్నటువంటి హామీని కూడా నిలబెట్టుకోలేదు. ఇక మొత్తానికి టెట్, డిఎస్సి వంటి పరీక్షలకు వెయ్యి రూపాయలు వెయ్యి నుండి రెండు వేల ఫీజులు కూడా వసూలు చేసిందట. ఇక రాష్ట్రంలో అమలవుతున్నటువంటి పరిపాలన సంస్కరణలకు అనుగుణంగా కొత్త పోస్టులను మంజూరు చేయలేదు. దీంతో కొత్త ఉద్యోగాల కల్పన అనేది ఇక కల్పనగానే మిగిలిపోతున్నది. పలు కీలక శాఖల్లో ఉద్యోగాల కొరత కూడా తీవ్రంగా ఉన్నది. ముఖ్యంగా కొత్త జిల్లాల్లో హెచ్ఓడి పోస్టులు మొత్తానికి మొత్తానికి క్యాడర్ స్ట్రెంత్ స్ట్రెంత్ను కూడా మంజూరు చేయలేదు. ఇక అర్ధగణాంక శాఖ డైరెక్టరేట్ అయినటువంటి సర్వే అండ్ ల్యాండ్ రికార్డుల శాఖల పునర్వ్యవస్థీకరణ ఇక ఇప్పటికీ జరగలేదు. మహిళా శిశు సంక్షేమ శాఖది కూడా ఇదే పరిస్థితి. కొత్తగా ఏర్పాటైనటువంటి మున్సిపాలిటీలకు కూడా మున్సిపల్ ఇంజనీర్ పోస్టులను కూడా మంజూరు చేయలేదు. ఇక నీటిపారుదల శాఖలో కొత్త డివిజన్లలో ముప్పై ఆరు డివిజన్ అకౌంట్స్ ఆఫీసర్ పోస్టులను కూడా మంజూరు చేయాల్సి ఉన్నది. కొన్ని శాఖల్లో క్యాలెండర్ ఇక మొత్తాన్ని కొన్ని శాఖల్లో క్యాడర్ ఆ స్ట్రెంత్ను కూడా విభజించలేదు. విద్యాశాఖలో అన్ని జిల్లాలకు మొత్తానికి అన్ని జిల్లాలకు డిఈఓ పోస్టులను కూడా మంజూరు చేయలేదు. ఇంటర్ విద్యార్థులకు ఆ విద్యార్థి మొత్తానికి ఇంటర్ విద్యాధికారులకు కూడా పోస్టులు లేవు. నోడల్ అధికారులతోనే ఇక నెట్టుకొస్తున్నారు. ఇటీవల కొత్తగా ఏర్పాటు చేసిన కొన్ని కాలేజీలకు కూడా పోస్టులను మంజూరు చేయలేనటువంటి పరిస్థితి. ఇక ఖాళీలు ఉన్న నియామకాల గడుసు నియామకాలు గుండుసున్నా, ఖాళీలు ఉన్నా కానీ నియామకాల పరిస్థితి గుండుసున్నా. సంవత్సర కాలంలో తొమ్మిది వేల మంది ఉద్యోగ మొత్తానికి వివరణ పొందారు. వచ్చే ఆర్థిక సంవత్సరంలో మరో తొమ్మిది వేల మంది మొత్తానికి రిటైర్డ్ కానున్నారు. ఇవన్నీ ఖాళీలే. ఇక పై స్థాయి పోస్టుల ఖాళీ అయితే కింది స్థాయి కింది వారికి ప్రమోషన్లు ఇవ్వాలి. ఇక దీంతో కింది స్థాయి పోస్టులు కూడా ఖాళీ అవుతాయి, వాటిని భర్తీ చేసుకోవచ్చు. ఒకవైపు పోస్టులు ఖాళీ అవుతున్న రిక్రూట్మెంట్లే రిక్రూట్మెంట్లు లేవు. ఇక రిటైర్ అయినటువంటి వారిని మళ్ళీ కన్సల్టెంట్ కాంట్రాక్టు పేరిట కొనసాగిస్తున్నారు. రాష్ట్రంలో రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఉద్యోగులు ఉండటం ఇక మొత్తానికి గమనార్హంగా మారిపోయినటువంటి అంశం. ఇక యూత్ డిక్లరేషన్ మేనిఫెస్టో ఇచ్చినటువంటి హామీలు, ఇక ఇవన్నీ యూత్ డిక్లరేషన్కు మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు ఇవి. ఏమిచ్చారంటే అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు, అది కాలేదు. ఇక మొదటి ఏడాదిలోనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మొత్తానికి బ్యాక్లాగ్ పోస్టుల భర్తీ చేస్తామన్నారు. ప్రతి ఏడాది కూడా జూన్ రెండు నాటికి అన్ని శాఖల ఖాళీలో జాబ్ క్యాలెండర్ను ప్రకటించి సెప్టెంబర్ పదిహేడు కల్లా నియామకాలు పూర్తి అవుతాయన్నారు. నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే వరకు ప్రతి నెల నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు. ఇక నిరుద్యోగ నిరుద్యోగ రహిత రాష్ట్రంగా మార్చిదిద్దేందుకు మొత్తానికి ఏడు జోన్లలో మొత్తానికి ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజీలు కూడా జిల్లాల్లో స్కిల్ సెంటర్లు ఏర్పాటు చేస్తామన్నారు. విద్యా ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు యూత్ కమిషన్ ఏర్పాటన్నారు. ఇక పది లక్షల వడ్డీ వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తామన్నారు. అట్లాగే పద్దెనిమిది ఏండ్లు పైబడి చదువుకునేటువంటి ప్రతి యువతికి కూడా ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ స్కూటర్ల పంపిణీ చేస్తామన్నారు. ఒకసారి రుసుము చెల్లించి పబ్లిక్ సర్వీస్ కమిషన్లో పేరు నమోదు చేసుకుంటే ఆ సంవత్సరంలో మిగతా నోటిఫికేషన్లకు రుసుము చెల్లి ఆ ఫీజులు చెల్లాల్సిన చెల్లించాల్సినటువంటి అవసరం లేదని చెప్పినటువంటి అంశం. ఇక అన్ని కాంట్రాక్టు పనుల్లో నిరుద్యోగ యువతకు అవకాశం కల్పిస్తామన్నారు. ఇక రూరల్ యూత్ ఫైనాన్స్ కార్పొరేషన్కు కూడా వెయ్యి కోట్ల నిధులతో ఏర్పాటు చేసి స్వయం ఉపాధిని ప్రోత్సహిస్తామని చెప్పినారు. ప్రతి విద్యార్థికి కూడా ఐదు లక్షల విద్యా భరోసా కార్డు, ఉచిత ఫైవ్ మొత్తానికి వైఫై కనెక్షన్ ఇస్తామన్నారు. యూనివర్సిటీలోని రీసెర్చ్ ఆ స్కాలర్కు కూడా నెలకు పదివేల చొప్పున ఫెలోషిప్, గెస్ట్ ఫ్యాకల్టీ కూడా ఆ పార్ట్ టైం లెక్చరర్ల గౌరవ వేతనాన్ని కూడా నెలకు యాభై వేలకు వరకు పెంచుతామని చెప్పినటువంటి అంశం. ఇగో ఇన్ని రకాలుగా మేనిఫెస్టోలో చెప్పారు, కానీ ఒక్కటి కూడా ఇంతవరకు అమలు కాలే. అసెంబ్లీలో ప్రకటించిన జాబ్ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పరిస్థితి ఈ రకంగా ఉన్నది. ఇగో ఇది కాంగ్రెస్ ఆడుతున్నటువంటి నాటకం. ఇంత జాబ్ క్యాలెండర్ కాస్త జాబ్లెస్ క్యాలెండర్గా అయిపోయింది.